ఇది కథే అయినా తండ్రి కొడుకుల మధ్య ఉన్న అనుబంధం యొక్క సున్నితత్వాన్ని, ప్రేమని తెలియజేస్తుంది. ఒకరోజు ఒక పిల్లాడు తన నాన్నతో కలిసి జాతరకు వెళ్ళాడు. కొడుకును జాతరంతా తిప్పి చూపించి సంతోషపరచాలని నాన్న ఆలోచన. జాతరలో మంచి మంచి బొమ్మలు, వస్తువులు కొనుక్కొని తన స్నేహితులకు చూపించి నాన్న కొనిచ్చాడని చెప్పుకొని ఆనందం పొందాలని కొడుకు ఆలోచన. పుత్రునికి జాతర విశేషాలు వివరిస్తూ వివరిస్తూ మెల్లగా నడుస్తున్నాడు నాన్న. ఇంకా తనకి బొమ్మలు కొని పెట్టలేదని మనసులో ఆందోళన పడుతున్నాడు పిల్లవాడు. తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుతో ఏమి కొనివ్వగలనా అని ఆలోచిస్తున్నాడు నాన్న. ఇంతలో పిల్లాడికి ఒక బొమ్మ నచ్చి కొనమన్నాడు. నాన్న తన జేబులో ఉన్న డబ్బు, బొమ్మ ధరను పోల్చి చూసుకొని, బాబు ఇంకొకటి కొందాం పద అంటూ ముందుకు కదిలాడు నాన్న. అలా పిల్లాడికి నచ్చిన బొమ్మలు కొనలేని తన స్థితిని మనసులోనే తిట్టుకుంటూ తన దగ్గర ఉన్న డబ్బుతో కొనగల బొమ్మల కోసం నాన్న చూస్తున్నాడు. పిల్లాడు జాతరలో కనిపించిన బొమ్మలన్నీ కొనేస్తే బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నాడు. పిల్లాడికి నాన్న మీద మెల్లగా కోపం ప్రారంభమైంది. నాన్న తనకు అడిగిన వస్తువును కొనివ్వడం లేదు, అలాంటప్పుడు ఎందుకు తీసుకొచ్చినట్లు అని పిల్లాడి ఆవేదన. ఉన్న డబ్బు అంతా పిల్లాడికి బొమ్మలకు ఖర్చు పెడితే ఇంట్లోకి కావాల్సిన వస్తువులు మాటేమిటి అని నాన్న ఆనంద ఆందోళన. ఏదైనా బొమ్మ కొని కొడుకును సంతోషపెట్టాలని నాన్న మనసులో ఆరాటం. ఇంతలో ఎవరో నాన్నను పలకరించారు. పిల్లాడి చెయ్యి వదిలి నాన్న మాట్లాడుతున్నాడు. జాతరలో జనం పెరిగారు. పిల్లాడు నాన్నను గమనించకుండా ముందుకు వెళ్ళిపోయాడు. పిల్లాడు కొంత దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూసి నాన్న కనిపించలేదు. భయం కలిగింది. కన్నీళ్లు వచ్చాయి. ఏడుపు కూడా మొదలైంది. అందరూ పోగయ్యారు. బొమ్మలిస్తాం ఏడవద్దు అన్నారు. బొమ్మలొద్దు, నాన్న కావాలి అన్నాడు. తినుబండారులు ఇచ్చి ఏడవద్దు అన్నారు. నాన్న కావాలి అంటూనే ఉన్నాడు. ఎవరు ఏమి చెప్పినా ఏడుపు ఆగలేదు. బొమ్మలు కొనివ్వలేదని నాన్న మనసులో నాన్న తిట్టుకుంటూ పిల్లాడు బొమ్మల గురించి ఆలోచించడం మానేశాడు. నాన్న కావాలి అంటూ ఏడుస్తున్నాడు. కొడుకును వెతుక్కుంటూ నా చేరిన నాన్నను చూసి ఆనందంగా అక్కున చేరిపోయాడు ఆ పిల్లాడు. బొమ్మలు కొందాం పద అన్నాడు నాన్న. వద్దు నాన్న, నువ్వెప్పుడు నా చెయ్యి విడవద్దు, ఇంటికెళ్దాం పద అన్నాడు కొడుకు. నాన్న అంటే భరోసా, నాన్న అంటే ధైర్యం. క్రొవ్వొత్తిలా పెరుగుతూ వెలుగునిచ్చేవాడే నాన్న. రాళ్ల దెబ్బలు తిని పళ్ళు ఇచ్చి చెట్టు లాంటివాడు నాన్న. వేలు పట్టి నడిపించేవాడు, వేలు ఖర్చు పెట్టి చదివించేవాడు, మన విజయం కొరకు తపించేవాడు. నాన్న చేసిన త్యాగాలు, నాన్న గొప్పతనం, నాన్న బాధ్యత ఎన్ని చెప్పుకున్నా తక్కువే. నాన్న, మళ్ళీ బాల్యం వెనక్కి తీసుకునేలా అవకాశం వస్తే నీ మనసు నొప్పించకుండా నీ చెయ్యి పట్టుకుని నడుస్తాను నాన్న. పిల్లలను ప్రేమించే ప్రతి తల్లిదండ్రులకు అంకితం.